మహీం మూలాధారే కమపి మణిపూరే అథవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. త్రిపుర సుందరి, ఈ బ్రహ్మాండమును ఆవరించు మహాశక్తి స్వరూపిణివి. ఈ జగత్తునందు వ్యక్తి రూప కుండలిని శక్తివి. మూలాధారం, స్వాధిష్టానం, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ అను ఆరు చక్రముల మానవ శరీరమునందు ఉన్నవి. మూలాధారం పృథ్వీతత్వం, మణిపూరకము జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం, ఆజ్ఞ మస్తము. యోగాభ్యాసములో పూర్ణులైన వారు షట్చక్రములు అధిగమించి సహస్రారమందు పతితో విహరించి ఆ దేవిని దర్శించగలరు.